నీళ్ళు ఎవరని విమర్శంగా ఉన్నారు సార్. అదొకటి చేనులో కూడా కొందరికి దావలేవు సార్, దాని మీద మోరీ లేదు.
మీరు స్థానిక నాయకులు ఊర్లలో భూములు లేక ఎవరన్నా పోనీకపోతే ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారము వెంటనే రెస్పాండ్ అవుతున్నాము. మీరు ఒక పేపర్లో పిటిషన్ రాసి ఇవ్వండి, ఏ గ్రామం అనేది వెంటనే దాన్ని పూర్తి చేస్తాము. అందరి నివాలో మీ చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమంలో మొదట్లోనే రివ్యూ మీటింగ్లోనే దాన్ని పరిష్కారం చేసినాము. ఎక్కడైతే మేము టోటల్గా లైనింగ్ చేయించాము, చెరువులకు నీళ్ళు ఇచ్చే చోట ఒక వెంటనే ఓపెన్ చేసి ఆ చెరువుకు నీళ్ళు ఇచ్చేది ఏర్పాటు చేస్తాం. మీరే కన్ఫ్యూజన్ కావద్దు. అది మేము ఖచ్చితంగా కొన్నాళ్ళంటే ఖచ్చితంగా ఒక రోజు వస్తాను. మా పిఏ చంద్రన్న గారికి ఫోన్ చేసి నేనే చెప్పేస్తాను, ఫలానా గ్రామంలో గ్రీవెన్స్ వచ్చింది అటెండ్ చేయమని. విత్ ఇన్ 24 అవర్స్ 24 గంటల్లోనే బోర్ వేస్తాము, మోటార్ ఇస్తాము, నీళ్ళ సమస్యను పరిష్కారం చేస్తాము. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. డీపీ కోసం తిరుగుతానే ఉన్నాడు. మీరు అదేదో దగ్గర ఉంటే ఆ డిఈ గారికి చెప్తే థిక్ స్కిన్ ఉన్నాడు, ఈయన దగ్గర ప్రాబ్లం ఉండాలా, ఆయన దగ్గర ప్రాబ్లం ఉండాలి. మా దగ్గర సమస్య లేదు. ఎందుకంటే డీపీలు ఎప్పుడూ లేనట్టు కదిరిలో 70 ఇస్తారు అని చెప్పితే ఒక నియోజకవర్గానికి నేను కొట్లాడి 100 తీసుకొచ్చాను. 100 తీసుకొచ్చిన తర్వాత కూడా ఒకరు ఇద్దరు నా దగ్గరికి ఇంకా వస్తున్నారు. గతంలో మాదిరిగా వచ్చిన వాళ్ళకి నాకు 2 నెలలు టైం నేను ఎప్పుడు చెప్పడం లేదు, వెంటనే ఇప్పించేస్తాను. అది వీళ్ళు కూడా చెప్పినాను కానీ మరి ఎందుకు కన్వర్ట్ చేసుకోవడం లేదో దాన్ని కూడా నేను 24 గంటలు నేను పరిష్కారం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవన్నీ పోతే ఉపాధి హామీ పథకం కింద మీ మండలానికి గతంలో గ్రాంట్ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీరు ఎస్టిమేషన్స్ పెట్టుకోమని చెప్తాను, మళ్ళీ పనులు ఇస్తాను, మీరు చేసుకునే పనులే ఇస్తాను, మీకు 2 రూపాయలు వచ్చే రకంగా ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఒక తంతు. అంతేకాకుండా కొన్ని రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, మీ ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవన్నీ కూడా మీకోసం నిరంతరం ఆలోచించేటువంటి ప్రభుత్వం కానీ, నాయకత్వం కానీ, పార్టీ కానీ మన ముందు ఉంది. మండల నాయకులు కూడా మీరు మారాల. ప్రతి నెల ఖచ్చితంగా మండల మీటింగ్ చెప్పాల. వాళ్ళని అంటారని గ్రామ నాయకులు మీరు కూడా తప్పు చేస్తారు. వాళ్ళు మీటింగ్ పెట్టా, గ్రామాల్లో మీరు ఎన్నిసార్లు మీటింగ్లు పెట్టినారో చేతులు ఎత్తండి. ఎవరు పెట్టుకోరు, ఎవరు పెట్టుకోరు. ఫ్యాషన్ ఏమైపోయిందంటే ఇక్కడ స్టేజ్ దగ్గరికి వచ్చేసి మండలం వాళ్ళు ఇక్కడ అనేస్తే అయిపోయిందబ్బా, మా ఇది అయిపోయింది అనుకుంటారు. ఇది తప్పు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. సిగ్గుతో మానంగా మీరు మీ గ్రామాల్లో మీటింగ్ పెడితే మండల మీటింగ్ పెడతాడు ఆయన, మీరు చేయరు, ఆయన పెట్టాలంటారు. మూడోది, 10 నెలల కాలం అయింది, రేపు నెల పోతే జూన్ వస్తుంది, రేపు నెలకి ఇది 11వ నెల, రేపు నెల 12వ నెల, సంవత్సర కాలం పూర్తయింది. కల్పించిన మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే రకంగా ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి చెప్తున్నాను, తహసీల్దార్ ఆఫీసులో మాకు పనులు జరగడం లేదు, దయచేసి మీరు అన్యథా భావించద్దండి. దీనికి హౌసింగ్ పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ ఉంది మీతో. రెండోది, ఆ అంగన్వాడీ బిల్డింగ్ ఎక్కడది ముప్పార్లపల్లిలో అంగన్వాడీ బిల్డింగ్ పూర్తయి, నాకు తెలిసింది గత ప్రభుత్వ హయాంలోనే పూర్తయింది. గత ప్రభుత్వ హయాంలోనే తాళాలు వేసిపోతే పేపర్ల వార్తల్లో కూడా వచ్చింది. ఇది వార్తల్లో వచ్చినాక 10 నెలల పాటు అధికారంలోకి వచ్చినాక 10 నెలల తర్వాత చెప్తారు. 10 రోజుల్లోనే చేయించుకోవాల్సింది ఆయన. ఫస్ట్ ఈ రోజు పోయేసి పోలీసుని మీది జాయింట్ యాక్షన్ పెట్టుకుని తాళాలు పగలగొట్టండి. వాని పిల్లులు ఉంటే let them go to the court, వానికి సంబంధం లేదు, అధికారం వేసుకుని నీకు ఎవడో వాడు వచ్చినాడంటే క్రిమినల్ కేసులు పెట్టండి. క్రిమినల్ కేసులు పెట్టకపోతే మీరు వెళ్ళిపోతారు. బెదిరించే ధోరణికి వస్తే క్రిమినల్ కేసులు పెట్టండి. మీరు ఈ రోజు క్లియర్ చేయాలి. మీటింగ్ అయితేనే 4 గంటల లోపల నాకు అంగన్వాడీ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకుని పిల్లలకు అప్పచెప్పండి. అది మాట్లాడదు, అది వేరు, ఇది వేరు, అది వేరు. కూడా జరుగుతుంది. వైసీపీ వాళ్ళు మీకు అది రాలే ఇది రాలే, మీ పక్కన వాళ్ళకి వచ్చింది, నీకు ఏంది ఇచ్చినారని రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ ట్రాప్లో మీరు పడినారంటే మీరు పోతారు అంతే. జగన్మోహన్ రెడ్డి అనే వానికి ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఇంకొక 3 తరాలంటే మన తరము, మన తర్వాత తరము, దాని తర్వాత తరం వచ్చారంటే అప్పటికి ఆయన తరం కూడా అయిపోయింది. మామూలుగా ఆయన తమాషా చెప్తా అంటాడు, చంద్రబాబు నాయుడు ముసలోడైనాడు, నేను 30 ఏళ్ళు ఉంటాను. ఆయనకి 54, 55 ఏళ్ళు వచ్చినాయి, కానీ చంద్రబాబు నాయుడుకి 75 ఏళ్ళు ముసలోడు అయిపోయినాడు అంటే ఆయన 30 ఏళ్ళు మాత్రం ఉన్నప్పుడు ఆయనకి 85 వచ్చినా ఉంటాడు అంటాడు. అంటే ఆయన ఆలోచన విధానం అట్లుంది మరి. అంటే ఆయన 85 ఏళ్ళైనా ఆయన ఏమో నమ్ముతుందో ఆయన ముసలోడు కాడనుకుంటున్నాడు. ముసలితనం అనేది, వయసు అనేది అందరికీ రోజు పెరిగేది. అది వడ్డీ అయినా వయసు అయినా రోజు పెరుగుతూనే ఉంటుంది. దాన్ని కూడా ఆపలేడు, హాలిడేస్ లేవు దానికి. ఇది మర్చిపోతారండి జగన్మోహన్ రెడ్డి. ఈ రకమైనటువంటి ఆలోచనతో మిమ్మల్ని అందరినీ మభ్యపెట్టేటువంటి కార్యక్రమం. దీనికి వెసులుబాటు ఎక్కడ ఇస్తామంటే మనం కూర్చొని మాట్లాడుకోవడం వల్ల. ఎంతసేపు మండల పార్టీ వాళ్ళు అట్లే తయారవుతున్నారు, గ్రామ కమిటీ వాళ్ళు అట్లే అవుతున్నారు, బూత్ కమిటీ వాళ్ళు అట్లే అవుతున్నారు.
అతను వచ్చి 2,70,000 నాకు చేతి ఇచ్చినాడు. 1,36,000 ఇచ్చినాడు. అది రావాలంటున్నాడు. ఒక వారం నుంచి ఇంటికాడ కూడా ఇవ్వలేదు సార్. ఇంటికాడ వచ్చే సార్ ఏమన్నా మన బంగాళ కూడా పిఎస్ఆర్ అని చెప్పి అతను ఏమన్నాడు, 8వ తేదీ డబ్బులు ఇస్తాను. 8వ తేదీ అతను తమ్ముడు చచ్చిపోయినాడు. మళ్ళా బాగున్నారు, ఎండి ఆఫీస్ కట్టమన్నాడు. ఆడికి పోతే డబ్బులు లేవు, ఏం లేవు, ఆయన చేతి ఇచ్చిన ఈయన చేతి ఇచ్చినాడు. నేను సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి కట్టా. గోపి సార్ పంచాయత్ సెక్రటరీ 1,36,000 రూపాయలు రాలేదు. దానికి ఏమన్నా చెప్తే నీ చేత అయితే ఏం చేసుకుంటున్నాడు. అదే కందికుంట ప్రసాద్ సార్ 2024 గెలిచి నీ దగ్గరికి వస్తా, అంతవరకు రానన్నా. ఎండి ఆఫీసులో 5 రోజులు పోయినా 5 రోజులు రానియలే నాకు.
పిలిపిస్తారంటే.
మేము సార్ మేము పార్టీకి మేము బాగా వైఎస్ఆర్ వాళ్ళు కూడా లేకుండా కష్టపడినాము సార్.
ఇన్ని తెలిసినా కూడా మీరు ఫ్యాషన్ అయిపోయింది. వచ్చేసి స్టేజ్ దగ్గర వచ్చి మండల కమిటీలో ఇంకా నేను ఎమ్మెల్యే అనేవాడు మీ దగ్గరకు వస్తాను కాబట్టి నన్ను తిట్టలే, నేను రాకపోతే నన్ను తిడతారు. నాకు వంతు బాధ్యత, నాకు ఒక కృతజ్ఞత ఉంది మీరంటే. నా ప్రతి కష్టంలో, పార్టీ ప్రతి కష్టంలో మీరు అందరూ ఉన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఆ గౌరవం కానీ, ఆ గుర్తింపు కానీ, మీ గ్రామాల్లో మీకు నాయకత్వం కానీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మేము ఎప్పుడూ మర్చిపోం మీ త్యాగాల్ని కానీ, మీరు పడిన కష్టాన్ని కానీ. నేను కష్టపడినానని చెప్తాను, మీలో ప్రతి ఒక్కరూ కష్టపడింటేనే ఈ అధికారం వచ్చింది. నేను ఒక్కరిని కష్టపడితే రాదు. అంతే బాధ్యతతో అధికారం వచ్చిన తర్వాత మనం ఆలోచన చేయాల్సిన విధానంలో మార్పు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి తెలియజేస్తాను. గ్రామాల్లో నెలకు ఒకసారి అర్ధగంట కూర్చునే ఏమైంది సమస్యలు చెప్పండి, అర్ధగంట టైం ఉండదు. కదిలే ఏదన్నా పనికి వచ్చినప్పుడు మాత్రం ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి వచ్చేసి అది కావాలా ఇది కావాలని చెప్పేసి వాకింగ్ మీద పడతారు. మీరు గ్రామాల్లో ఒక రెజల్యూషన్ పాస్ చేసి పంపించండి, ఆ పని ఎందుకు కాదు చూసామని అందరూ కూర్చొని మేము ఈ నెలలో ఈ మీటింగ్ పెట్టుకున్నాం, మా గ్రామంలో ఇది కావాలా మాకు అని తీర్మానం చేసి ఒక పేపర్ పంపించండి. మా ఆఫీసు కూడా నిన్న మీటింగ్ పెట్టుకొని చెప్పిన. మీరు మన ప్రజలు లేకపోయినప్పుడు చెప్పే ప్రతి ఫిర్యాదుని రికార్డ్ చేయండి, వచ్చిన తర్వాత సిస్టంలో అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి దానికి మళ్ళీ వాళ్ళతో మాట్లాడి పరిష్కారం జరిగిందా లేదా, పరిష్కారం జరగకపోతే ఎందుకు జరగలేదు.
వాళ్ళు చిన్నోడి పెట్టి మా ఊరు కానీ మా ఊరు ఆడబిడ్డ చిన్నోడి పెట్టి ఆడే ఉన్నారు సార్. చుట్టుకారు ఇంట్లో సార్ మేము ఎట్లా మా
నేను మీ ఊర్లో నేను వేరే ఏదైనా భూమి తీపిచ్చైనా మీ పట్టాలు ఇప్పిస్తాను. ఆడ కాకపోయినా మంగపురం పోగులు, చెరువుపురం పోగులు ఇట్లాంటివి లేకుండా ఏడైనా ఒక ఎకరాలు ఏడైనా మీకు ఎంతమంది ఉన్నారో చూపించేసి 70 ఇండ్లకు కూడా నేను తహసీల్దార్ చెప్పేసి గవర్నమెంట్ ల్యాండ్ ఏడైనా చూసి ఆడే దగ్గరలోనే ఒక కాలనీ ఇప్పిస్తాను.
70 ఇండ్లు ఉన్నాయి.
భూమి లేదా
గవర్నమెంట్
చెట్ల కట్టేద్దాం లేదా గలాటంతా నేను చేపిస్తా నీకు, నేను చేపిస్తా ఉన్నాను కదా, నేను చేపిస్తా.
నువ్వేమన్నా చెర్లని కట్టుకుంటాం మేము. నువ్వు వచ్చిన ఊర్లో చెర్లని కట్టుకుంటాం మేము. చేపించాలి చేపించాలి. మాకు ఆ ఊరే బాగుంది, గంగమ్మ గుడి కట్టుకుంటాను నేను ఆడ.
మా ఊరికి సీసీ రోడ్, బీసీ కాలనీకి నేను లైట్లు ఆడాడ యాక్సిడెంట్ అయినా మోరీ ఉంది మా ఊరికాడ, చాలా ఇబ్బంది అయిపోతుంది. అల్లుగుంట అది లైట్లను రోడ్డు సీసీ రోడ్డు అది ఏ మెయిన్ ఇంపార్టెంట్. బండలు అయితే అంత స్పీడ్ అయిపోతుంది.
ఆ నాయకులు చెప్పి, గ్రామ కమిటీ వాళ్ళకి చెప్పి ఎస్టిమేషన్ రెడీ చేయమని చెప్పి ఎస్టిమేషన్ రోడ్డు కూడా ఎస్టిమేషన్ చేయమని నేను గ్రామాల్లో కమిటీలు మాట్లాడకుండా పోతే, మీరు మీటింగులు పెట్టుకోకపోతే, మీరు సమస్య మీద నా దగ్గరకు వస్తే, ఇందాక గాజేకాని పల్లి ఆయన వచ్చినాడు, పని అడిగినాడు, ఈ బూత్లో ఇప్పుడు మెజారిటీ వచ్చింది ఏమైనా అడిగినాడు. చేస్తా మనోడు చేస్తా, కానీ దండిస్తా. మీరు తలదించుకునే పరిస్థితి మీరు కల్పించుకుంటే మీ దౌర్భాగ్యం. నేనేం మొహమాటాలు పోను, పచ్చిగా చెప్తా. మీరు మీటింగ్ పెట్టుకోలే, మీకు ఎందుకు పని చేయలే అంటే న్యాయమా కాదా? ఏ నోరు ఏమైనాయి? మరి మీరు ఆలోచన చేసుకోండి. పని కావాలనుకున్నప్పుడు పని, మనకు గౌరవం కావాలనుకున్నప్పుడు పని చేయాలి. అధికారం వస్తానే మనకు అన్నీ కావాలి, కానీ బాధ్యతలు మర్చిపోతానని మళ్ళీ చెప్తాను, బాధ్యతలు మర్చిపోతానని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, మీరు మాట్లాడుకుంటా ఉంటే మీలో మీకు ఒకటి రెండు మామూలుగా నల్లచెరువు చాలా ప్రసిద్ధి ఏంటంటే లిటిగేషన్ ప్రసిద్ధి. మీరు నల్లచెరువు మండలము లిటిగేషన్ ప్రసిద్ధి. మీరు ఎవరికి వాళ్ళు పక్క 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 పార్టీలు కొట్లాడరు, సొంత పార్టీలు గోజలు పీకుతా ఉంటారు ఎప్పుడు. అద్భుతమైనటువంటి మండలం ఇది తెలుగుదేశం పార్టీకి. ఎందుకు మాట్లాడతానంటే ఈ మాట, బీసీలు ఎక్కువగా ఉండే మండలం ఇది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలనుకునేటువంటి మండలం ఇది. అయినప్పటికీ అప్పుడప్పుడు మనం కుంటుపడతాము, దెబ్బతింటాము. ఎందుకంటే నాయకత్వంలో ఉన్నటువంటి సమన్వయ లోపం అనేది మీరు గుర్తు తెచ్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆలోచనతో మీ ముందుకు వస్తా ఉన్నాను. కాబట్టి వేరే నియోజకవర్గాల్లో ఈ రకమైనటువంటి పోకడలు లేవు, ఈ రకమైనటువంటి ధోరణి లేవు. మీరు ఒక రకంగా అదృష్టవంతులు. కానీ మీరు నన్ను పదే పదే నొప్పిస్తా ఉన్నారు, మా పార్టీని నొప్పిస్తా ఉన్నారు. వ్యక్తిగతంగా నేను చెప్పడం నా పార్టీ పరంగానే మీరు పార్టీని విస్మరిస్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది వాస్తవం అని చెప్పేసి కూడా మళ్ళీ హెచ్చరిక చేస్తాను మిమ్మల్ని. పార్టీ అనేది లేకపోతే మనం ఎవరం లేము. మీరు గ్రామాల్లో కూర్చొని మాట్లాడుకుంటేనే పార్టీ బలంగా ఉంటుంది, సమస్యల పరిష్కారం జరుగుతాయి, గ్రామాల్లో నాయకత్వం బలోపేతమవుతుంది. అంతేగాని మా ఇంట్లో కూర్చొని నేను రాసిస్తానని చెప్పేసి మండల నాయకులు అనుకున్నా, నేను అనుకున్నా కూడా మనంతకు మనము ఇంత విషయం తీసుకొని రాజకీయంగా చచ్చిపోయే వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా వాస్తవం మీరు అందరూ గ్రహించుకోమంటున్నాను. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ రోజు నుంచైనా కొంతదనాన్ని నేను చెప్పినటువంటి కార్యాచరణని ఆచరణలో పెట్టమని చెప్పేసి కూడా మండల నాయకత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. వచ్చే రోజుల్లో మీకు ఏదైనా కష్టాలు ఉంటే ప్రతి నెల కూడా మీరు మీటింగ్లో మాట్లాడుకోండి. సమస్య పూర్తి కాకపోతే నా దగ్గర కూడా రండి. అంతేగాని గుంపులు గుంపులుగా ప్రతి ఒక్కరు నా దగ్గరికి వస్తా అంటే నాకు కూడా సమయం 24 గంటలే ఉంటుంది. 6 మండలాలు ఉన్నాయి.
36 వార్డులు ఉన్నాయి, అది అభివృద్ధి ఒకటి ఉంటుంది. ఇవన్నీ రొటీన్గా జరిగేటివి. ఇవి కాకుండా మనం కొన్ని వాగ్దానాలు చేసినాం. ఇండస్ట్రియల్ కారిడార్ అని వాగ్దానం చేసినాం, టెంపుల్ టూరిజం అని వాగ్దానం చేసినాం. ఇవంతా చాలా పెద్ద కార్యక్రమాలు. ప్రభుత్వం శక్తిని అంతా ఉపయోగించినా తీరనటువంటి కార్యక్రమాలు. వ్యక్తిగతంగా మనం కేంద్ర ప్రభుత్వంతో పనిచేయించుకుంటే కానీ ఆచరణకు నోచుకోలేనటువంటి కార్యక్రమాలు. కాబట్టి నాకు పనిచేసేటువంటి టైం కూడా ఉంటుంది దాంట్లో. మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. వచ్చే రోజుల్లో మీకు అందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది. కొంతమందికి వచ్చేసి వాళ్ళు మమ్మల్ని పిలిచలే, మిమ్మల్ని ఎవరు పిలిచేది? మీరు ఎంతమంది మీ గ్రామంలో పిలిచి కూర్చోబెట్టుకున్నారో ఫస్ట్ ఆలోచన చేసుకోండి. మళ్ళీ మమ్మల్ని పిలిచలేదని చెప్పి నిలదీయండి వాళ్ళు. అది పద్ధతి. అది కాకుండా మేమేమి చేయము, పార్టీని అంతా చేయాలా, పార్టీకి మాత్రమే బాధ్యత ఉంది.